ఈ డబ్బాలు కనిపించే రొట్టెలు అయితే ఫ్రీలా ఉంటాయి. ప్రతి ఒక్క బేకరీ దగ్గర అట్లనే పెడతారు. ఇక నేను కూడా ఒకటి తీసుకున్నా పనికి వస్తుందని. ఇక తీసుకుని అయితే బండ్లు అయితే పెట్టుకున్నా. ఇక ఫస్ట్ ఆర్డర్ అయితే మనకు సిటీ సెంటర్ పడింది. సిటీ సెంటర్కి అయితే పోయినాం. సిటీ సెంటర్ అయితే ట్రాఫిక్ బాగా ఇబ్బంది ఉంటుంది, అయినా కూడా పోనే పడుతుంది. ఇక పోకపోతే మనకు నడది. ఇక లిఫ్ట్ లోపలికి అయితే వచ్చినాం. ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్ ఉన్నది చూడుర్రి మీరు. నేనైతే పోయింది 33వ ఫ్లోర్, కానీ లిఫ్ట్ అయితే 61 ఫ్లోర్ కాడ ఆగింది. ఇక ఆర్డర్ ఇయ్యంగానైతే ఇంకొక సిటీ సెంటర్ ఆర్డర్. సిటీ సెంటర్ అయితే పార్కింగ్ ఫ్రీలా ఉండదు. పార్కింగ్ రేట్ ఎంత ఉందో చూడుర్రి. ఇక పార్కింగ్ బటన్ అయితే ఒత్తేసిన. ఇక టోల్ ప్లాజా గేట్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ పైసలు ఇచ్చినా కూడా పార్కింగ్ దొరకది. ఇక రౌండ్ రౌండ్ తిరిగిన, 2 రౌండ్లు తిరిగిన. ఇక 2 రౌండ్లు తిరిగి అయితే లోపలికి వచ్చిన. ఈ సిటీ సెంటర్ బాగుంటుంది, కానీ ఇక్కడ పార్కింగ్ చాలా కష్టం ఉంటుంది. నేను ఖతర్లో సినిమా చూసింది ఫస్ట్ టైం ఇక్కడనే, ఖైదీ నెంబర్ 1.
50
పార్కింగ్ బాక్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. కార్డ్ అయితే పెట్టేద్దాం లోపట. ఎంత చూపిస్తో చూడుర్రి, 3 రూపాయలు చూపెట్టింది. ఈ 3 రూపాయలు అయితే వేసేస్తున్నా లోపట. ఇది ఎవరికైనా పైసలు కట్టాల్సిందే. ఇక్కడ సిటీ సెంటర్లో పార్కింగ్ అనేది ఫ్రీ అయితే ఉండదు. గంటకు 3 రూపాయలు పార్కింగ్ అని కాడ గిట్ల పోయిందనుకో 70 రూపాయలు పెనాల్టీ అయితే కట్టబడుతుంది. పెనాల్టీ కట్టేదాకైతే ఇడిస. ఇక బంగారం బిస్కెట్లు గిట్లా ఉంటే నాకు కూడా తెలియదు, వీడికి వచ్చినాక తెలిసింది. ఈడైతే అద్దాలు పెట్టి అమ్ముతున్నా. మనం పార్కింగ్ పైసలు ఆడ ఎందుకు కట్టినామంటే ఈడ బాగా లైన్ ఉంటుంది, అందుకాడ కట్టేసి వచ్చిన. ఇక గేట్ అయితే ఇగలటి రోజు అయితే అస్సలు బాగాలేదు. 5 గంటలలో 5 ఆర్డర్లు. ఈ KFC chicken తింటప్పుడు KFC salad ఎందుకు ఇస్తారో నాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. దాంట్లో అయితే ఏముండదు, వాటి ఫ్లవర్ గోబీ అండ్ పాలు కలిపి ఇచ్చేస్తారు. ఈ సముద్రం నీళ్ళు అయితే డైరెక్ట్ ఇళ్ళకి తెచ్చుకున్నారు. మన దగ్గర అయితే చూస్తే మొత్తం డబ్బాలు, నీళ్ళు, కచరా ఏదేదో వాడేస్తారు. ఇక్కడ చూస్తే మాత్రం కింది బ్లూ కలర్ కూడా కనిపిస్తున్నాయి. అంత నీట్గా ఉంది. ఈ ఏరియా పేరు అయితే ప్యారల్ అంటారు. ఖతర్లో ఇది ఒకటి టాప్ రిచెస్ట్ ఏరియా ఇది. వారంలో 4 రోజులు అయితే ఇటు ఖచ్చితంగా పంపిస్తాడు ప్యారల్ ఏరియాకు. ఇక్కడ పంపిస్తే మాత్రం పార్కింగ్ మస్తు చాలా. ఇక నేనైతే నా క్యాప్ను పట్టుకొని వీడియో ఎందుకు తీస్తున్నా లాస్ట్కి చెప్పు. వివి ఎలా ఉందో. ఈ టవర్లు అయితే 1 నుంచి 31 వరకు ఉంటాయి. పోర్ట్ అరేబియా టవర్స్ అంటారు వీటిని. ఇక్కడ బాగా రిచ్ ఏరియా ఇది. మొత్తం యూరోప్లో ఉన్నట్టే ఉంటుంది ఇది. ఇక్కడ యూరోప్ వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. ఇందాక నా క్యాబ్ పట్టుకొని వీడియో ఎందుకు తీస్తున్నా మీరే చూడుర్రి. ఇవాళైతే గాలి ఫుల్ ఉంది ఇక్కడ. ఆ ఒరిడో టవర్ ఎలా ఊగుతుందో ఒకసారి చూడుర్రి మీరే. ఇక ప్రతిసారి అయితే మనకు లిఫ్ట్ ఉండదు. ఒక్కొక్కసారి ఇట్లా మెట్లపై నుంచి కూడా నీళ్లు మోసుకపోబడుతుంది పైకి. 10-10 కార్టూన్లు కూడా మోసుకపోయిన రోజులు ఉన్నాయి. ప్రతిసారి అయితే మనకు మెట్లు లిఫ్ట్ అయితే దొరకదు కదా. ఇక డెలివరీ బాయ్ పని ఎట్లా ఉందో మీరైతే చూస్తున్నారు కదా. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఆలోచించారు. ఈ ఫేస్ యూనిఫామ్ అయితే నేను టీవీలో తప్ప ఇక్కడనే చూసిన ఫస్ట్ టైం.
చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కు.